కోటలు గ్రీన్ ఫౌండేషన్ అధ్యక్షులు ఎస్కే జలీల్ ఆధ్వర్యంలో కోట వాకాడు చెట్టమూరు మండలాల్లోని నిరుపేద ముస్లిం కుటుంబాలకు గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు పాసం సునీల్ కుమార్ చేతుల మీదుగా రంజాన్ తోఫా అందించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఏటా సుమారు ఐదు వందల పేద ముస్లిం కుటుంబాలకు పైగా రంజాన్ తోఫాను క్రమం తప్పకుండా అందించడం అభినందనీయమన్నారు ఈ కార్యక్రమంలో వాకాడు సి హుస్సేన్ ఎస్కే సంషుద్దీన్ నౌషాద్ నాయబ్ బాబు టీడీపీ నాయకులు పలగాటి వాస్కరెడ్డి నెల్లూరు మోహనరెడ్డి కోకర్ల మధుయాదవ్ తీకల సురేష్ బాబు దారా సురేష్ పోలమ్మ సుహాస్ని పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు પ્રફાઈટ નો નો ઓકે ઓસ્ટમાર સર એટલે ગ્રેડ ડ્રાફ્ટ વાત સુખ છે ચા ચેક કર લો ફોટો પકડે જમ દર્જા કો હી દર્જા કો દર્જા દર્જા આદરા ઉદરસન જ કર લે દે વિદ આદરા ઉદરા આ સમજ પડી ઓદોતી કોલ લી એમએ આ વી આર બી હેડ ક્લાઉડ બી હોતે અંતમ બેઠો अंदर इतने हो, बाहर इतने हो। हाँ, नहीं, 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 न Nmillurasa Tohana ấy Raja numbers desостes k informação

వాళ్ళ ఇంటి సరుకులు మాబా ఐదు వందల విలువ చేసేటువంటి సరుకుల్ని అందించిన మా గ్రీన్ ఫౌండేషన్ మా జలీ అహ్మద్ గారికి ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ప్రతిసారి ఇప్పుడే కాదు నేను ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే కానప్పుడు కూడా చాలా సార్లు ఇక్కడికి వచ్చి పేద మా ముస్లింస్ మంత్రులందరూ కూడా ఈ యొక్క సరుకులు అందించేటువంటి పరిస్థితి కూడా చేశాము వేదిక ఉన్నటువంటి అందరూ నాయకులు మా చర్యలకి పూర్తి సహాయ సేకరాలు అందించామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడుకే చాలా ఆలస్యమైందని చెప్పి అందరూ చెప్తున్నారు గుడూరులో చాలా కార్యక్రమాలు రంజాన్ సందర్భంగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా లేట్ చేశాము క్షమించుకోవలసిన మా ముస్లిం సోదరి సోదరు మనందరూ కూడా చతురేతి నమస్కారం చేస్తా మీ అందరి వల్ల మీ అందరి సహాయ సహకారాలతో మళ్లీ నేను రెండోసారిగా ఎమ్మెల్యే అంటే మీ అందరి యొక్క సహాయ సేకరాలమ్మా మీ యొక్క రుణం అయితే తీర్చుకోలేని వాటి భవిష్యత్తులో కూడా మా ఇంట్ ఫౌండేషన్ ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేశాడు మా జరీర్ చెప్పాలంటే కరోనా టైంలో ఎంత చేశాడో అది అర్థంగా ఉన్నటువంటి పరిస్థితి ఏ పేషెంట్ కి మన తన సొంత ఇంట్లో వాళ్ళ కి బాగైనట్లు స్పందించి నెల్లూరు దగ్గర నుంచి తిరుపతి దగ్గర నుంచి చెన్నై దగ్గర నుండి అన్ని హాస్పిటల్ డాక్టర్లతో కోఆర్డినేట్లు చేసి మాతో మాట్లాడి వాళ్ళ ఆరోగ్యం ఎట్టుంది ఏ విధంగా ఉంది ఏం చేయాలా అలాగే గూడూరు హాస్పిటల్ గ్యాస్ లేకపోతే ఈ యొక్క సిలిండర్స్ మొత్తం కూడా ఆక్సిజన్ ఆక్సిజన్ సిలిండర్స్ అవన్నీ కూడా మా జిల్లీలు గ్రీన్ ఫౌండేషన్ ద్వారా తెప్పించి హాస్పిటల్ కూడా సరఫరా చేసిన విషయాన్ని కూడా మరొకసారి అందరికీ తెలియజేస్తున్నా ఈ యొక్క గ్రీన్ ఫౌండేషన్ ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిత్యం పేద ప్రజలకి పేదవాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏం కావాలో చేసే విధంగా మా జలీ ఫ్రెండ్స్ ఎక్కడున్న అమెరికాలో ఉన్నట్టు అందరూ కూడా ఫారెన్లో ఉన్నట్టున్నారు వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా పత్రికా మిత్రులు కూడా అందరు కూడా ధన్యవాదాలు మా జల్లీ ఈ విధంగా ప్రోత్సహిస్తున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మా జల్లీ ఏ స్వార్థం లేకుండా నిజంగా సంతోషం అటువంటి వాళ్ళు నిజంగా వరం మీ కోటకు ఒక వరం కూడా ఈ చిన్న సొంత పని కూడా ఆయన చేసుకోకుండా నిత్యం పేదోళ్ళ కోసం ఈ కార్యక్రమం కాదు ఇది ఎంతో వైపరేటువంటి పని మాకు తెలిసి జిల్లాలో ఇంతమంది మంది పేద ముస్లింస్ కి ఈ విధంగా సహాయం చేసే కార్యక్రమం ఎవరు కూడా చేయలేరు చేయరు కూడా కానీ మా జలీ కోటలో ప్రతి సంవత్సరం కూడా ఐదు వందల మందికి తగ్గకుండా పేద ముస్లిం మహిళలకి ఈ యొక్క రంజాన్ పండగ సెలబ్రేట్ చేసుకోమని చెప్పి దానికి సంబంధించినటువంటి మీకు కేయడం విధంగా చాలా సంతోషం అని చెప్పి నేను తెలియజేస్తూ ఆ అల్లా యొక్క పూర్తి ఆశీర్వాదాలు మా జిల్లెలకి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే మీ అందరి కుటుంబాల్లో మీ అందరికీ ఆ అల్లా యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ వేదిక ఉన్నటువంటి పెద్దలు అలాగే మైనార్టీ నాయకులు అందరూ కూడా પેપેન ધન્યવાદ કાર્યક્રમાની ચાર